మాయన్నా, ప్రజయుద్ధ పందాలోన మాయన్నా, ముందుండి నడిచినావే లింగన్నా, ముందుండి నడిచినావే లింగన్నా. నినుగన్నా పేద తల్లి నీకోసం ఎదురు చూసే అడవి తల్లుడిలో నాను నీవు నిద్రుస్తుంటే కాకి మూకలు చుట్టూ ముట్టిరే మాయన్నా. అన్నా నిన్ను కాల్చి చంపిన్రా మా లింగన్నా, అన్నా నిన్ను కాల్చి చంపిన్రా మా లింగన్నా. ఒకరిద్దరు కాదు వందలాది మంది జనము ఈ పోరు బాటలోన మందందరూ కదిలినారు. కాకి మూకల్లగాలను తరిమి తరిమి కొట్టినారు. అన్నా నీవు రాలిపోయినవా మాయన్నా, అమరుడై నేల కొరిగావా మా లింగన్నా, అమరుడై నేల కొరిగావా మా లింగన్నా. ధనములోన మాయన్న దళపతిగా ఎదిగినావు, పేదోళ్ళ రాజ్యం కోసం పోరు నడిపావన్నా. ఒక వీరుడు మరణిస్తే వేల కొలది పుడుతారు ఈ పోరు బాటలోన మాయన్నా, అమరుడయ్యినావా లింగన్నా, ఈ పోరు బాటలోన మాయన్నా, అమరుడయ్యినావే మాలింగన్నా. నీ మరణం వృద్ధా కాదు, నీ తేగం మరవాబోము, నువ్వు నడిచిన బాట.